హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ఒక స్పెషల్ బిర్యానీ చేసుకుందామండి. <clears throat> Sorry sorry biryani కాదు, ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. సో ప్రాన్స్ ఫ్రైడ్ రైస్కి ఎక్కువగా ఆనియన్స్ కావాలండి. ఎంత ఎక్కువగా ఆనియన్స్ మనం ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది బిర్యానీ. సో ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో అల్లం ఎల్లిగడ్డ కచ్చా పచ్చాగా దంచుకొని వేసేసుకోవాలండి. మరీ పేస్ట్ లాగా వేసుకోకూడదు. అలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఆ పచ్చితనం అంతా, ఆ పచ్చి వాసన అంతా పోయే విధంగా కలుపుకోవాలి. తర్వాత మన ప్రాన్స్ మంచిగా నీట్గా కడుక్కొని, అంటే కట్ చేసిన తర్వాత క్లీన్గా చేసుకొని మళ్ళీ కడుక్కోవాలి. కడుక్కొని అందులో వేసేయాలి. మంచిగా ఫ్రై చేయాలి. ఆ ఫ్రై చేస్తున్న టైంలో ప్రాన్స్ కలర్ చేంజ్ అవుతూ ఉంటాయండి. వైట్గా ఉన్నాయి కదా ఇంతకుముందు, అవి అనేవి రెడ్ కలర్లో వస్తాయి చూడండి, మంచిగా అబ్జర్వ్ చేయండి. So it will be change colour. చూడండి అక్కడక్కడ చూడండి రెడ్గా వస్తున్నాయి, లైట్ బేబీ రెడ్ అలా వస్తున్నాయి. ఇంకా ఎక్కువగా ఫ్రై చేస్తే రెడ్కి వస్తాయి. సో ఈ ప్రాన్స్ బిర్యానీ అయితే చిన్న చిన్న ప్రాన్స్ అండి నేను తీసుకొచ్చింది, పెద్ద అయితే ఫుల్ ఆఫ్ కాస్ట్. సో అందుకని చెప్పేసి చిన్న వాటితో అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇప్పుడు నేను యాడ్ చేసుకుంది ఏంటి మీకు తెలుసు కదా, సోయా సాస్.
వస్తావు.
కొంచెం చాలా తక్కువ క్వాంటిటీలో సాస్ యాడ్ చేసుకోవాలి సోయా సాస్. మళ్ళీ పసుపు, ఇంకేముంది పసుపు వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఏది వేసినా క్లీన్గా కలుపుకోవాలి, ఎందుకంటే ప్రాన్స్ అనే స్మెల్ అది మొత్తం పోవాలి కాబట్టి చక్కగా కలుపుకోవాలి. సో మళ్ళీ ఇప్పుడు కారం పొడి కలుపుకోవాలి. వామ్మో ఇంత కారం వేస్తున్నాను అనుకోకండి, అది అంత కారము అంటే స్పైసీ లేదు లేదు. కలర్ అయితే బాగా ఉంది కానీ స్పైసీనెస్ అనేది చాలా తక్కువగా ఉంది కారంకి, అందుకని అంత వేసుకున్నా. సో ఇప్పుడు నెక్స్ట్ మనం వేసుకునేది సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనం వేసుకునేది నెక్స్ట్ ఏంటంటే, ఏది మిస్ అయ్యాం, ఏది మర్చిపోయాం, ఏది మర్చిపోయాం, ఓకే ఓకే ధనియాల పౌడర్ అండి. మనం మర్చిపోయింది ధనియాల పౌడరే. సో ధనియాల పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, చక్కగా యాడ్ చేసుకోవాలి. సో చూడండి ఇప్పటికే మంచి ఆయిల్ అనేది బయటికి వస్తుంది. అంటే ఆయిల్ బయటికి వస్తుంది అంటే ఆల్మోస్ట్ అవి కుక్ అయిన అర్థం అండి. కాబట్టి ధనియాల పౌడర్ వేసుకుంటున్నాము. ఎప్పుడైనా ఏ వంటలో అయినా సరే ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చింది అంటే దాని అర్థం అది ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. సెవెంటీ కాదండి, ఎయిటీ పర్సెంట్. సో ఆల్మోస్ట్ cook అయిపోయిందని అర్థం అండి. ఇప్పుడు మనం రైస్, ఇంతకుముందు రైస్ పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని చక్కగా చల్లుకోవాలండి. సో ఈ రైస్ మేము అయితే నేను రేషన్ రైస్ పెట్టా, మొన్న సన్న బియ్యం వచ్చింది కదా రేషన్లో, సో అది పెట్టుకున్నా. సో నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, అందుకని మీకు లాస్ట్లో వీడియో చూపించలేకపోయా. సో కలిపేసుకున్నామండి మంచిగా చక్కగా. So prawns fried rice complete. So దానికి ఇంకా నేను ఏం చేసుకున్నాను అంటే వైట్ రైస్ కొంచెము, అంటే మా ఆయన నాన్ వెజ్ తినరు కాబట్టి చపాతీలు ఇంకా ఏంటి, ఆనియన్ కర్రీ తన కోసం. ఈ మార్ ఈ ఆనియన్ కర్రీ సమ్మర్లో అయితే ఆనియన్ కర్రీ సూపర్గా టేస్ట్ వస్తుందండి. వేరే కర్రీస్ అంత టేస్ట్ అనిపించవు. సో నైట్ మార్నింగ్ అన్నం అండి ఇది. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.